అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు జాగ్రత్త, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బీహార్లోనే ముజాఫర్పూర్లో సైబర్ మోసం జరిగిన షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇక మహమ్మద్ సమస్యల ముజాఫర్పూర్లోనే మధురాపూర్ పటావాసిలో నివసిస్తున్నాడు. ఇక అతనికి తెలియని నెంబర్ నుండి కాల్ వచ్చింది. కాల్ చేసిన వ్యక్తి తనను తాను బంధన్ బ్యాంక్ ఉద్యోగిగా పరిచయం చేసుకున్నాడు. అలాగే తన కేవైసీ పూర్తి చేయడానికి తన ఆధారు, పాన్ కార్డు వివరాలు అవసరమని చెప్పాడు. ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. అయితే తాను బ్యాంకుకు వెళ్ళి కేవైసీ చేస్తానని చెప్పాడు. అయినప్పటికీ ఎటువంటి ఓటీపీ లేకుండా మోసగాళ్లు అనేక విడతలుగా వారి ఖాతాల నుండి ఐదు లక్షలకు పైగా విత్డ్రా చేసుకున్నారు. ఇక ఈ మోసాన్ని ఎలా నివారించాలో తెలుసుకుందాము. సైబర్ నేరగాళ్లు కొత్త పద్ధతులను అవలంబిస్తున్నారు. బ్యాంకులో భద్రతా లోపం కూడా ఉండవచ్చు. అందుకే మీ డబ్బు సమాచారాన్ని సురక్షితంగా ఉంచుకోవటానికి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి. ఏదైనా తప్పుగా అనిపిస్తే వెంటనే బ్యాంకును, పోలీసులను సంప్రదించండి. మీ జాగ్రత్త మీ అతిపెద్ద ఆయుధం. ఇక సైబర్ నేరస్తులు ఇప్పుడు ఓటీపీ లేకుండా కూడా మోసం చేయవచ్చు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ కూడా వహించాలి. ఇక ముందుగా వచ్చేసి వ్యక్తిగత సమాచారం ఇవ్వద్దు. మీ ఆధారు, పాను, బ్యాంకు ఖాతా పాస్వర్డ్ను ఫోను లేదా ఈమెయిల్ ద్వారా ఎవరితోనూ పంచుకోవద్దు. ఇక కాలర్ తనిఖీ చేయండి. ఎవరైనా బ్యాంకు నుండి వచ్చామని చెప్పుకుంటే బ్యాంకు అధికారిక నెంబర్కు కాల్ చేయటం ద్వారా తనిఖీ చేసుకోవచ్చు. ఇక అకౌంట్పై ఒక కన్నేసి ఉంచండి. మీ బ్యాంకు స్టేట్మెంట్లను తనిఖీ చేస్తూ ఉండండి. ఎస్ఎంఎస్, ఈమెయిల్ హెచ్చరికలను ఆన్లో ఉంచండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే వెంటనే ఫిర్యాదు చేయండి. మీకు ఏదైనా తెలియని కాల్ వస్తే లేదా ఏదైనా తప్పుడు లావాదేవీ జరిగినట్లు చూసినట్లయితే బ్యాంకు, సైబర్ పోలీసులకు తెలియచేయండి. ఆన్లైన్ బ్యాంకింగ్ కోసం బలమైన పాస్వర్డ్లు, రెండు రకాల ప్రామాణీకరణను ఉపయోగించండి.